ఏమిటండి ఇవాళ నుంచి కొత్త పాట ప్రాక్టీస్ చేద్దాం అనుకున్నాం, గుర్తులేదా? ఏమిటి ఆలస్యంగా వచ్చారు? Any problem?
అవును,
ఏమిటా ప్రాబ్లం?
మనసు ప్రాబ్లం.
అమ్మో, అయితే కొద్ది కష్టమే, అయినా చెప్పండి, ప్రయత్నిస్తాను.
ఈరోజు సాయంత్రం నాకు పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు.
ఓ కంగ్రాట్స్. పెళ్లి చూపులంటే ఎగిరి గంతులేయాల్సింది పోయి ఇలా డల్గున్నారేమిటి?
ఇష్టమైనప్పుడు ఇష్టమైన వాడైనప్పుడు ఎగురు గంతేయొచ్చు.
అయితే మీకు ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారన్నమాట. పోనీకు పని చేయండి, మీకు ఇష్టమైన వాడి దగ్గరికి వెళ్ళి, ఒరే అబ్బాయి నన్ను ఇంకొకడికి ఇచ్చి పెళ్లి చేస్తున్నారు, వచ్చి కాపాడుకో అని చెప్పండి, అంతే.
చెప్పొచ్చు, అతనంటే నాకు ఇష్టమే. మరి నేనంటే అతనికి ఇష్టం ఉందో లేదో తెలుసుకోవద్దు.
తెలుసుకోండి.
తెలుసుకోవాల్సిన బాధ్యత నాది కాదు, అతందే.
మీరు చెప్పకపోతే అతనికి ఎలా తెలుస్తుంది పాపం?
తెలుసుకోకపోతే అతనే మగాడండి. నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు. అతను తప్ప నన్ను ఆదుకునే వాళ్ళు మరెవ్వరూ లేరు. ఏం జరుగుతుందో అదే జరుగుతుంది. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, ఆడది తనకిష్టమైన మగాడి దగ్గరే మనసు విప్పి చెప్తుంది.
నాయనా, లలిత చెప్పింది నీకేమన్నా అర్థమైందా?
ఇంకా వివరంగా ఏమైనా చెప్పాలా?
అక్కర్లేదు, అర్థమైంది. ఇవాళ సాయంత్రం పెళ్లి చూపుల మీద డైరెక్ట్ అటాక్.
హరహర మహదేవ శంభో.
అయ్య బాబాయ్, ఏటండి అంత కట్టుకేశారు? జరుచుకున్నానండి.
క్షమించండి, ఏదైనా చెప్పబోయే ముందు, ఏ శుభకార్యమైనా చెయ్యబోయే ముందు శక్తి వంచన లేకుండా ఆ సర్వేశ్వరుణ్ణి స్మరించడం నాకు అలవాటు.
అలాగా. ఆ బాబు, నీ పేరేటి?
భాస్కరే.
ఏం చదువుకున్నావు బాబు?
ఒక బిఏ.
ఆ అబ్బాయి గారి సమాధానం చూస్తుంటే హోటల్లో సర్వర్లాగా ఉంది.
హరహర మహదేవ శంభో. సరిగ్గా సమాధానం చెప్పరా, లేకపోతే ఇంటికి వెళ్ళిన తరువాత తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్ల కత్తితో తూట్లు తూట్లుగా పొడి చేస్తాను. ఆధునిక కాలం కదా, ఈ కుర్రవాళ్ళందరూ తిక్క తిక్కగా సమాధానం చెప్తారు, అదొక స్టీరు. అసలు వీరెవరు అనుకుంటున్నారు? వీరు ముత్తాతల వారు వీర విహార విజయ వెంకట వరకుమార వరప్రసాదరాయలు వారు. బ్రిటిష్ వాళ్ళు రాజ్యం అప్పగించమంటే ఉగ్ర ఉగ్రుడై తన కరవాలాన్ని ప్రచండ వేగంతో ప్రయోగించి ఆ పరభాషా దాహా తప్తులైన నీచుల్ని ఇళ్ళల వరకు వాళ్ళ తుల్లులు గుర్తొచ్చేలా తరిమి కొట్టారు. పాపం, యుద్ధంలో కత్తులు గుర్రాలు పోయాయి, ఏనుగులు పారిపోయాయి. ఉంటే చూపించుండేవాణ్ణి.
నిజంగానా?
శంభో, అబద్ధానికి మా వంశానికి మధ్య పచ్చగడ్డి, నీటితో తడిపిన పచ్చగడ్డి కాదు, మంచులు నాన వేసిన పచ్చగడ్డి వేస్తే కూడా బొగ్గు బొగ్గున మాడి మసైపోతుంది. ఇక పెళ్లి కుమారుని తండ్రి గారైన వీరు మద్యపానాన్ని నిషేధించాలని ఘోషించి ఘోషించి ఆ దీక్షలో ఏకాగ్రతలో సరాగృతులైపోయిన క్షతగాత్రులు గౌరవ పాత్రులు. బాబు ఎనిమిదాకుల వెంకట్రావు, వెళ్ళి అమ్మాయిని త్వరగా తీసుకురా, రాహుకాలం వచ్చేస్తుంది.
చూసేదేంటండి, మీరు ఊ అనేది తాంబూలాలు తీసుకుందాం.
శుభో! సంప్రదాయంగా జరగకపోతే దేవతల కోపం వస్తుంది. నా పెద్దరికంలో జరిగే పెళ్లి సక్రమమైన పద్ధతిలో జరగాలి. వెళ్ళి అమ్మాయిని తీసుకురా.
తీసురా.
నమస్తే, నా పేరు బొక్కాలంబోదరం రఫ్ బోలా. చూడండి, మీ అమ్మాయి మాకు బాగా నచ్చింది. మా పెళ్లి కుమారుడు కూడా మీకు బాగా నచ్చుంటాడు. వెంటనే నిశ్చితార్థం, ఆ తరువాత శాశ్వత కళ్యాణం. శంభో
శంభో శంకర, హర హర మహాదేవ. బొక్కా లంబోదరం గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ మాయా బజారులోని పెళ్లి చూపులు చూపుల చూపులకు పచ్చదనం, కొందరి వీపులకు వెచ్చదనం. So everything okay.
Shambho Shankara. పెళ్లిళ్ళకు ప్రోగ్రాములు పెట్టిస్తారు కానీ పెళ్లి చూపులకు కూడా ప్రోగ్రాములు పెట్టిస్తారు అనుకోలేదు. ఇంతకీ మిమ్మల్ని ఎవరు పిలిచారు?
అవసరం అనుకుంటే పిలిచినా పిలవకపోయినా మేమే వచ్చి ప్రోగ్రాం పెట్టి వైన్ చేస్తాం డొక్కా లంబోదరం గారు.
అయ్యో, డొక్క కాదు, బొక్కాలంబోదరం.
ఏయ్, ఏమిటది? పెళ్లి చూపులు జరుగుతుంటే ఏమిటి అల్లరి? మర్యాద బయటకెళ్ళండి.
ఓకే ఓకే ఓకే, మేం పెళ్లి కొడుకు తరఫున వచ్చిన వాళ్ళం. ఎరా పరావు, బోనవా? ఏంట్రా మీసాలు కూడా పెట్టావు? ఏంటి నాయనా?
బాత్రూమ్కి.
అన్నట్టు యుద్ధంలో పారిపోయిన మీ నాన్నగారు ఏనుగు ఒకటి జెమినీ సర్కస్ లో కనిపించింది. మిమ్మల్ని అడిగినట్టు చెప్పమంది.
చాలా సంతోషం నాయన. పిచ్చి మొండ ఏనుగులాగే ఉండేది, అట్టాగే ఉందా?
ఎరా పరావు, నీకు పెళ్ళం కావాలా? నీకు పెళ్లి కావాలా?
గురు గురు నీకు దండం చేస్తాను గురు. వీళ్ళెవరో నాకు తెలియదు, వాళ్ళెవరో నాకు తెలియదు గురు. మీసం పెట్టి డబ్బులు ఇస్తామంటే వచ్చాను గురు. ఆ వదిలే గురు, డ్యూటీ టైం అయిపోయింది గురు. Thanks గురు.
ఏం బ్రదర్ నన్ను పట్టుకున్నారు? వదలండి.
నీకెన్ని పళ్ళున్నాయో కనుక్కుందామని.
సహజంగా అందరికీ ముప్పై రెండు పళ్ళుంటాయి. నాకింకా జ్ఞానదంతో రాలేదు, అందుకని ముప్పై ఒకటే ఉన్నాయి. నన్ను వదలండి బ్రదర్, వదలండి, వదలండి బాబు.
వదలను వదలను. వదలకపోతే ఏం చేస్తారు?
వదిలితే ఏం చేస్తానో అని అడగండి.
ఏం చేస్తారు?
పారిపోతాను.
అయితే పారిపో. <laughs>